ఫోన్కి అడిక్ట్ అయిపోయి వాళ్ళ జీవితాన్ని వాళ్ళే కొలాప్స్ చేసుకుంటున్నారు. దానివల్ల వాళ్ళు జీవితంలో సాధించాలనుకునేది కూడా సాధించలేకపోతున్నారు.
Happy new year sir.
Thank you, same to you.
Sir ఇప్పుడు
My name is physical director P Bhaskar Rao, physical director, retired. I am seventy years old. Still I am morning one hour badminton, one hour evening walking. Day time uh, my work, personal work. I am doing all in my strength, in my fitness. That's why I can, I am doing work.
ఇప్పుడు సెవెంటీ ఇయర్స్ అంటే ఎన్నో హడిల్స్ని మీరు దాటుకొని వచ్చారు.
Yes.
ఎంతో మంది జీవితాలు, ఎన్నో జీవితాలు, ఎన్నో కష్టాలు చూశారు.
ఎస్, నేను కూడా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చా. చదువు అంటే ఏంటో నాకు తెలుసు. చదువులో ఉండే కష్టాలు, జీవితంలో ఉండే కష్టాలు, వీటిని సమన్వయం చేసుకొని మన జీవితానికి ఒక లక్ష్యం ఏర్పరచుకున్నప్పుడే మనం గోల్ రీచ్ కాగలం. జీవితానికి ఒక లక్ష్యం ఏర్పరచుకున్నప్పుడే మనం గోల్ రీచ్ కాగలం. అలాంటి లక్ష్యం లేనిటువంటి జీవితం ఇప్పుడు యూత్లో ఎక్కువ మందిలో, కొంతమంది ఇప్పటికీ గోల్ పెట్టుకొని ఆ గోల్ ప్రకారం పోతున్నారు లక్ష్యం వైపు. కానీ ఎక్కువ మంది అట్రాక్షను, ఎమోషను, ఈ ఫోన్కి అడిక్ట్ అయిపోయి ఫోన్కి అడిక్ట్ అయిపోయి వాళ్ళ లైఫ్కి ఒక ఒక టార్గెట్ అనేది లేకుండా, ఒక లక్ష్యం అనేది లేకుండా పక్కదారి బట్టి ఈ ఎమోషన్స్కి ఈల్డ్ అయిపోయి ఈ సూసైడ్ చేసుకోవడం, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువై కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువై జీవితానికి మనం ఏం చేసుకోవాలి, మన లైఫ్ను మనం ఎలా మలుచుకోవాలనేటువంటిది ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ లేక వాళ్ళ జీవితాలని ఫ్యామిలీకి, అటు తల్లిదండ్రులకి, ఇటు సమాజానికి కూడా వాళ్ళు ఏ రకంగా ఉపయోగపడకపోగా వాళ్ళ జీవితాన్ని వాళ్ళే కొలాప్స్ చేసుకుంటున్నారు. వాళ్ళ జీవితాన్ని వాళ్ళే కొలాప్స్ చేసుకుంటున్నారు. తర్వాత ఇక ఏదైనా సరే మనిషి అనేవాడు మనిషిగా పుట్టిన తర్వాత ఒక జీవితానికి ఒక లక్ష్యం ఏర్పరచుకొని ఆ లక్ష్యం వైపు పోతుంటే అతనికి ఒక ఏకాగ్రత కానీ క్రమశిక్షణ కానీ ఉంటేనే అవి చేయగలరు. అట్లనే ఈ సినిమాలు ఫోన్ వైపు అట్రాక్ట్ అయ్యి ఆ అట్రాక్షన్ వైపే పోతూ ఈ లక్ష్యాన్ని మర్చిపోతున్నారు. దానివల్ల వాళ్ళు జీవితంలో సాధించాలనుకునేది కూడా సాధించలేకపోతున్నారు. దానివల్ల వాళ్ళు జీవితంలో సాధించాలనుకునేది కూడా సాధించలేకపోతున్నారు.
అది మా- నా ఒపీనియన్.
సార్, ఇప్పుడు లైఫ్ గురించి ఒక్క మాటలో యంగర్ జనరేషన్ మెసేజ్ ఇవ్వాలంటే ఏం చెప్తారు?
ఫస్ట్ అలవర్చుకోవాల్సింది వాళ్ళు క్రమశిక్షణ. తల్లిదండ్రుల నుంచి నేర్చుకోవాల్సింది క్రమశిక్షణ, లేదు గురువుల నుంచి. వాళ్ళు చదువుకునేటువంటి విద్యాలయంలో గురువులను చూసి ఒక క్రమశిక్షణ అలవర్చుకుంటే వాళ్ళ లైఫ్ సాఫీగా సాగిపోవడానికి అది చక్కటి మార్గం ఏర్పడుతుంది అన్నమాట. చక్కటి మార్గం ఏర్పడుతుంది అన్నమాట. క్రమశిక్షణ లేని జీవితం కానీ వాడి లైఫ్ కానీ ఎక్కడా కూడా సక్సెస్ అనేది రాదు. ఎంత పేద కుటుంబంలో పుట్టినవాడు క్రమశిక్షణ ఉండి ఆ లక్ష్యం వైపు పోతాడో ఉన్నత శిఖరాలు అధిరోహించేటువంటి అవకాశం ఉంది.
Thank you, thank you so much. Thank you, thanks.